pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ దైవకుమారుడు, మానవ రక్షకుడు, అత్యంత సామాన్యులకు దైవ రహస్యాలను ఎరుకపరిచి విఘ్నులను వివేకులను మించి అవివేకులను జ్ఞానులను చేయ దివి నుంచి భూమికి దిగి వచ్చిన క్రీస్తు ప్రభుని దివ్యనామమున మీకు వారి దైవ జ్ఞానమును సముపార్జించుకుంటకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈ విషయం యోహాను గారి సువార్త పదిహేడో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇరవై ఆరో వచనంలో ఉంటుంది. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించిన సువార్త పఠనము లూకా గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు. ఈ సువార్త పఠనం యొక్క ముఖ్య అంశము దైవ రహస్యాల దానవుడు క్రీస్తు ప్రభువు. లూకా గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలియని ఒక గొప్ప రహస్యం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అదేంటో తెలుసా? క్రీస్తు ప్రభు దైవ రహస్యాల నిధి లేక గని అని తెలుసుకోబోతున్నాం. ఉదాహరణకు సహజంగా మెటలర్జికల్ సైన్స్ను చదువుకున్నటువంటి శాస్త్రజ్ఞులు ఏదైనా ఒక ప్రాంతంలో బంగారు నిధిని కనుగొని ఆ ప్రాంతాన్ని తవ్వుకుంటూ పోతుంటే తవ్విన కొద్దీ బంగారం మట్టితో కలిపి లభిస్తూనే ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది తప్పనిసరిగా అయిపోతుంది. కానీ క్రీస్తు అను దైవజ్ఞాన నిధి ఈ విశ్వంలో మానవ మనుగడ ఉన్నంత వరకు ఆ నిధిలోనే దైవజ్ఞానం పుంకాను పుంకాలుగా లభిస్తుంది. అయితే ఈ యొక్క బంగారు నిధిని తవ్వేవారు మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా మెటలర్జికల్ సైన్స్ చదువుకున్న శాస్త్రజ్ఞులు. కానీ ఈ దైవజ్ఞాన నిధిని సంపాదించుకోవాలంటే విద్యతో సంబంధం లేకుండా అందరికీ, మరి ముఖ్యంగా క్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా దీనులకు ఈ దైవ రహస్యములు తెలుసుకునేటట్లుగా అవకాశం కలుగజేస్తున్నారు క్రీస్తు ప్రభు. అంతేకాకుండా యోహాను గారి సువార్త పదిహేడో అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడినట్లుగా తండ్రి అయిన యెహోవా దేవునితో యేసుక్రీస్తు ప్రభువు ఇలా సంభాషించుకుంటున్నారు. తండ్రి, ఏకైక సత్యదేవుడగు నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు అను నన్నును వారు తెలుసుకుంటే నిత్య జీవము అంటూ దీనులకు దేవుని గురించి తెలుసుకునే అవకాశం ఇస్తున్నారు యేసుక్రీస్తు ప్రభు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంటే ప్రతి క్రైస్తవునికి ఆ భాగ్యం ఇస్తున్నారు. కానీ ప్రత్యేకంగా ఎవరైతే క్రీస్తు ప్రభుని శిష్యుల్లా సమస్తమును విడిచి క్రీస్తే తమ జీవితంగా క్రీస్తు కొరకై జీవిస్తూ క్రీస్తుతోనే జీవించే వారికి మరెక్కువ దైవరహస్యం తెలుసుకునే అవకాశం ఉంటుందంటున్నారు. వారికి యోహాను గారి సువార్త పదిహేడో అధ్యాయము ఆరో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చెప్పబడినట్లుగా క్రీస్తువే స్వయంగా వారికి దైవ రహస్యాలు బోధిస్తానంటున్నారు. ఆయనే వారికి గురువు, బోధకుడు, దైవమై జ్ఞానమును బోధిస్తానంటున్నారు.
అదేవిధంగా క్రీస్తు ప్రభువు తన శిష్యులకు బోధించారు కాబట్టే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనంలో పేతురు గారు క్రీస్తు ప్రభువు బోధించిన బోధనను బట్టి క్రీస్తు ప్రభువు నేనెవరినని మీరు అనుకుంటున్నారని అడిగిన ప్రశ్నకు సమాధానంగా నీవు దేవుని క్రీస్తువు అని తడుముకోకుండా సమాధానం చెప్పగలిగారు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణతో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఈ సందర్భంలో క్రైస్తవ మతం యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మన క్రైస్తవ మతంలో దేవుడు తన దైవ జ్ఞానమును సముపార్జించుకుంటకు ప్రతి మనిషికి పసిబిడ్డలాంటి నిష్కల్మషమైన మనస్తత్వం కలిగి ఉండాలని, ఆ వ్యక్తి లోక జ్ఞానం కొరకు కాక దైవ జ్ఞానం కొరకు తపిస్తూ ఉండాలి అని లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై నాలుగు వచనంలో స్పష్టంగా తెలిపారు. దైవ జ్ఞాన సముపార్జన విషయంలో సమస్త మానవాళికి అవకాశం కల్పించేది ప్రపంచంలో ఒక్క క్రైస్తవ మతం మాత్రమే అని మనం అందరం గ్రహించాలి. మనం ఒక్కసారి పూర్వకాలం నుంచి విద్యా విధానాన్ని మనం గుర్తించినట్లయితే, పూర్వకాలం నుంచి ఈ కాలం వరకు హైందవ మతాల గురించి మనం చెప్పుకున్నట్లయితే వాటిలో వారి దైవానికి సంబంధించినటువంటి ఏ శాస్త్రాన్నైనా తెలుసుకోవాలనుకుంటే, లేక వారు ఆరాధిస్తున్నటువంటి దేవునికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలని అనుకుంటే అందుకు ప్రత్యేకించినటువంటి కులం వారు కానీ తెగల వారు కానీ మాత్రమే ఆ జ్ఞానాన్ని సముపార్జించుకోవటానికి అర్హులు. అది కూడా ఆ విషయాన్ని కూడా నేర్చుకోవాలంటే ఆశ్రమాలకు వెళ్ళి నేర్చుకునేవారు. అలా అని వారు తీరా ఆశ్రమాలకు వెళ్ళి దైవజ్ఞాన పరిజ్ఞానమునకు తెలుసుకోవాలని ప్రయత్నిస్తే అక్కడ యోగాసనాలు, విలువిద్యలు, ప్రకృతి పరిజ్ఞానమునకు సంబంధించి విషయాలు మాత్రమే నేర్పి అసలైన ఆధ్యాత్మిక విషయాలు లేక దైవ జ్ఞానమునకు సంబంధించిన విషయాలను పక్కన పెట్టి పురాతన గ్రంథాల్లోని కొన్ని శ్లోకాలు బట్టి పట్టించి ఇంటికి పంపేవారని మనం పాఠాల్లో చదువుతాం. అందువలన సామాజిక స్థితిగతులు ఇంకా అట్టడుగు స్థితికి వెళ్ళేవి. సమాజంలోని దీనులు, అట్టడుగు వర్గాల వారు ఈ విధానాల వల్ల వారు వారు అజ్ఞానంలోనే మగ్గి దైవజ్ఞానం లేక ఏ దేవుని ఆరాధించాలో తెలియక ఎన్ని ఆత్మలు నశించిపోతున్నాయో మనం చెప్పలేం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధానం ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం మీద ఇటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇందుకు ఉదాహరణగా ఒక సంఘటన తీసుకున్నట్లయితే, పునీత పౌలు గారు గ్రీసు దేశంలోని ఏథెన్స్ నగరమును సందర్శించినప్పుడు బెరియాను అను గ్రామ ప్రాంతంలో ఆ ప్రాంతం ప్రజలు ఒక తెలియని దేవుణ్ణి ఆరాధిస్తుంటే వారికి నిజమైన దేవుణ్ణి పరిచయం చేసి తాను అనుభవిస్తున్న దైవత్వాన్ని వారికి పంచారు. తనను పిలుచుకున్న క్రీస్తు ప్రభుని జ్ఞానంతో వారిని నింపారు. ఈ విషయాన్ని మనం అపొస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై నాలుగు వచనంలో చదువుతాం.
మనం ఈనాటి సువిశేషంలోని మూలవాక్య వివరణకు వచ్చినట్లయితే, క్రీస్తు ప్రభు మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అని వేసిన ప్రశ్నకు పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తితో నింపబడిన పేతురు గారు సర్వ మానవాళికి దైవ జ్ఞానాన్ని పంచుకునే విధానంగా క్రీస్తు ప్రభు దేవుని క్రీస్తువు నీవు అని తెలపటం మానవాళి జ్ఞానానికి నాంది అని చెప్పటం సబబైన మాట. మరొక గొప్ప విషయం ఏమంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు తన మాటతో దీనులకు హీనులకు ఎంతటి దైవ జ్ఞానాన్ని ఇస్తారంటే ఆ విశ్వాసి యొక్క మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక స్థితిగతులన్నీ మార్చడమే కాకుండా వారికి నిస్వార్థంగా దైవశక్తులన్నీ ధారాదత్తం చేస్తారు అని స్వయాన మత్తయి గారి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై వచనంలో క్రీస్తు ప్రభు అంటున్నారు. ఆవగింజంత విశ్వాసం మీకున్న యెడల మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు అని అంటున్నారు. ఎలాగైతే లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అన్నట్లుగా, అంటే ఆ విశ్వాసికి ఈ ప్రపంచంలో అన్నీ సాధ్యమే. అంటే ఆ విశ్వాసి దైవజ్ఞానంతో నింపబడి దైవశక్తులు కలిగి ఉండి దైవ మహిమకై వినియోగించడం అని దీని యొక్క అర్థం. చూడండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని యొక్క దానగుణం ఎంత గొప్పదో. ఎవరైనా తన ఆస్తులను, తన ధనాన్నో, లేక తన పదవినో, లేక తన ప్రాణాన్నో దానం చేస్తారు. కానీ క్రీస్తు ప్రభు తన దైవత్వంతో పాటుగా తన ప్రాణంతో సహా మానవాళికి త్యాగం చేయటమే కాకుండా తన శక్తులన్నీ ఇచ్చి సామాన్య మనిషిని దైవ సమానుని చేయటం ఎంత గొప్ప విషయం. ఎలాగంటే అయస్కాంత గుణాలు లేని ఒక ఇనుప ముక్కను అయస్కాంతంతో రుద్దినట్లయితే ఆ యొక్క ఇనుప ముక్క అయస్కాంతంగా మారినట్లుగా క్రీస్తుని యెడల విశ్వాసి అలాగా క్రీస్తు ప్రభువులాగా తయారవుతాడు. గౌరవనీయ సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈ సందర్భంలో మనం ఆది గ్రంథం నుండి తండ్రి అయిన యెహోవా దేవునికు మరియు నూతన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు యెడల దీనత్వంతో ఉన్న వారికి దేవుడు ఎన్ని దీవెనలు ఇచ్చారో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటగా అబ్రహాము కనిపించని దేవుని స్వరాన్ని విని విధేయతను జ్ఞానంతో నింపబడి ఇసుకరేణువు లాంటి జనాభాకు మూలపురుషుడు అవుతాడని దేవుడు చెప్పిన మాటను విశ్వసించాడు. ఇక రెండో వ్యక్తి దేవుని ప్రత్యక్షతతో ముఖాముఖి సంభాషించి ఏ వ్యక్తి పొందలేని అద్భుత శక్తులు పొంది తన మాటే దేవుని మాటగా అబ్రహాము ఇజ్రాయెల్ ప్రజలకు మూలపురుషుడైతే ఆ లెక్కకు మిక్కుటమైనటువంటి లేక లెక్కింపలేని నక్షత్రాలుగా ఉండబోవు ప్రజలకు దేవుని పేరిట శాసన రూపకర్త, యూదామత మూలకర్తగా హెచ్చించబడిన నాయకుడైనాడు. ఎక్కడో హోరేబు కొండ వద్ద ఎడారి ప్రాంతాల్లో గొర్రెలు మేపుకుంటున్నటువంటి మోషే ప్రవక్త తన యొక్క తన యొక్క అచంచలమైనటువంటి విశ్వాసం చేత, తన యొక్క అమోఘమైనటువంటి విధేయత చేత. ఇక మరొక వ్యక్తి తన యొక్క అత్యంత భక్తి విశ్వాసం చేత దేవుని చేత జ్ఞానంతో నింపబడిన వ్యక్తి. ఎక్కడో ఒంటరిగా అడవుల్లోనూ కొండల్లోనూ గొర్రెలు కాసుకుంటూ తండ్రి దేవుని కీర్తించు పాటలతో, హృదయాంతరాల నుంచి వచ్చు కీర్తనలతో తండ్రి దేవుని స్తుతించుకుంటూ గొర్రెల కాపరిగా ఉన్న చిన్న బాలుడు భారీ కాయాన్ని నిరాయుధుడుగా దేవుని శక్తి ఉంటే మారణాయుధాలను సైతం అవసరం లేదని నిరూపిస్తూ శత్రువులైనటువంటి ఫిలిష్తీయుల రాక్షస రూపాన్ని సైతం సంహరించి కొండల ప్రాంతం నుంచి దేశ ముఖ్య నగరానికి నడిపించి రాజసింహాసనాన్ని ఇప్పించి తాను మానవ రక్షణార్థమై జన్మించబోవు రాజ్యవంశీయుల మూలపురుషునిగా ఉండుటకు రాజ్య జ్ఞానమును మించిన దైవ జ్ఞానముతో తండ్రి దేవుని చేత నింపబడిన వ్యక్తి దావీదు మహారాజు. మరొక వ్యక్తి తండ్రి దేవుని యొక్క జ్ఞానంతో నింపబడిన వ్యక్తి తన జన్మతోనే సిల్వర్ స్పూన్తో జన్మించినప్పటికీ మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయంలో చెప్పబడినట్లుగా ప్రభువును ప్రేమించి తన తండ్రికి విధేయించి మరియు తండ్రి దేవుని మెప్పించి ఈ భూమిపై మానవుడు జన్మించినంత వరకు సొలొమోనును మించిన జ్ఞానవంతుడు లేడు, పుట్టబోడు అను వరమును పొంది తన్ను తాను దేవుని సేవకుడుగా తగ్గించుకుని దేవుని ప్రియుడిగా హెచ్చించబడినటువంటి వ్యక్తి సొలొమోను చక్రవర్తి. ఈ విషయాన్ని మనం రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనం నుంచి పదిహేను వచనం వరకు చదువుతాం. ఇలా పాత నిబంధనలో ఎంతో మందిని దీనులైన వారిని అందరినూ తన జ్ఞానంతో నింపారు తండ్రి అయిన యెహోవా దేవుడు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత. ఇక నూతన నిబంధనలోనికి వస్తే క్రీస్తు ప్రభువుని తల్లిదండ్రుల నుంచి తనను తాను పూర్తిగా ప్రభుని పాద సన్నిధిలో సమర్పించుకుని ప్రభువు చేతనే పాదాలు కడిగించుకున్న క్రీస్తు ప్రభువుని తరువాత దీనత్వమునకు నిదర్శనాలుగా, లోక జ్ఞానము రహితులుగాను, ధర్మశాస్త్ర జ్ఞాన శూన్యులుగాను, కానాపల్లి వివాహం విందులో ఉన్న ఖాళీ రాతి బాణం లాంటి పన్నెండు మంది శిష్యులు జీవితాలను అప్పుడే చేయబడినటువంటి నూతన ద్రాక్షారసమును తన దైవ జ్ఞానముతో నింపి వారి చేత తను దేవుని క్రీస్తువు అని ప్రపంచానికి ప్రకటించేంత జ్ఞానముతో నింపబడిన శిష్యులు, అంతటి అచంచల విశ్వాసముతో ఉన్న శిష్యులలో పెద్దవాడైన పేతురు గారి ద్వారా విశ్వమానవాళికి దైవ జ్ఞాన సముపార్జనకై స్థాపించబడిన తనకు అత్యంత ప్రియమైనటువంటి సభ తిరుసభ. అందులో దాని ద్వారా కూడా దీనులైన వారిని తనే జీవితంగా జీవించి దైవజ్ఞానంతో నింపబడి క్రీస్తు ప్రభుని బాటలో తండ్రి దేవుని చిత్తాన్ని వారి శాయశక్తుల పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణతో నెరవేర్చిన వారు పునీతులు కూడా ఉన్నారు. ఈ విధంగా ఈ విధంగా క్రైస్తవ మతంలో దీనులైన ధన్యులు ఎందరో ఉన్నారు, ఉంటున్నారు, ఉంటారు కూడా. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రతి క్రైస్తవుని జీవితం దైవజ్ఞాన సముపార్జనకై ఉండునట్లుగా, క్రీస్తు ప్రభుని విశ్వాసంలో జీవించినట్లుగా కొద్ది అవకాశం ఇవ్వమని ప్రభుని ప్రాధేయపడి వేడుకుందాం. ఇక ముగింపుగా నాతోటి ప్రార్థనతో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవా, దైవ రహస్యాల దానవుడా, తండ్రి దేవుని జ్ఞాన భిక్షను మాకు పెట్టమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, మేము పాపభూయిష్ట బ్రతుకుల్లో ఆధ్యాత్మిక హీనతతో, అధ్వానమైనటువంటి వ్యక్తిత్వంతో మీ ఎదుట మోకరిల్లి మా శిరస్సులను ఎత్తలేని స్థితిలో ఉన్నటువంటి మాకు మీ దైవ జ్ఞాన రహస్యములను భిక్షగా వేయమని మేము బ్రతిమాలి ప్రాధేయపడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.